హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu అండి. ఈరోజు మన నేనైతే మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఏంటి అంటే beerakayapappu. beerakayapappu ఎలా చేస్తారనేది నా ప్రాసెస్లో నేనైతే ఇలానే చేస్తానండి. సో అది ఎలా అనేది నేనైతే ఈరోజు చూపించబోతున్నాను. నేనైతే ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి బీరకాయలు. హాఫ్ కేజీ బీరకాయలు అయితే తీసుకున్నాను. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, కొద్దిగా లేతగానే ఉన్నాయి. సో లేతగా ఉన్నటువంటి అయితే బీరకాయలు అయితే తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు, ఒక చిన్నపాటి బౌల్లో నేను కందిపప్పు అయితే తీసుకున్నాను. సో వీటిని అయితే beerakayapappu అయితే వండుతానండి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే చూడండి ఒక చిన్నపాటి కప్లో పప్పు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ నేను కుక్కర్లో పోసేసి పప్పునైతే వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని కుక్కర్లో ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే కందిపప్పునైతే బాగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసాను. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉంచాలి. నెక్స్ట్ నేనైతే బీరకాయలను అయితే పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసి పెట్టుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత నేనైతే ఇందులోకి పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. పచ్చిమిర్చి అయితే తొడిమలు తీసేసుకొని వాష్ చేసి అయితే పెట్టేశాను. నెక్స్ట్ నేను పోపుకనేసి ఒక కడాయి తీసుకున్నాను. కడాయిలో పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేసేసాను. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా పోపుకు సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ అయితే పోపు గింజలు అయితే వే వేసానండి. పోపు గింజలు వేసిన తర్వాత పోపు గింజలు గోధుమ రంగులోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సిన ప్రాసెస్ చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా పోపు గింజలు అయితే వేసేసాను. పోపు గింజలు గోధుమ రంగులోకి వచ్చేదాకా మనం అయితే వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం అయితే అందులో బీరకాయ ముక్కలు అయితే వేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బీరకాయ ముక్కలు అయితే ఉడకనివ్వాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం వీటిలోకి మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ బీరకాయ ముక్కలని ఇందులో కలిపిన తర్వాత కాసేపు అలా మనమైతే ఉడకనివ్వాలి ఆయిల్లో. నెక్స్ట్ మనమైతే నేనైతే పచ్చిమిర్చి నేను పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి తీసుకున్నానండి. కరివేపాకు కూడా మిక్సీ జార్లోనే మిక్సీ చేశాను. చిన్నపిల్లలకి హెల్ ఎయిర్ పారేయకుండా మనం ఇలా మిక్సీలో వేసి పెట్టుకుంటే చిన్న చిన్నపిల్లలకి చాలా యూజెస్గా ఉంటుందనేసి నేనైతే మిక్సీ జార్లోనే మిక్సీ పట్టేసాను మిర్చితో పాటు. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఒకసారి బీరకాయలు బీరకాయ ముక్కలు వేసిన తర్వాత అలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి కరివేపాకు అయితే చూడండి వీడియోలో చూపిస్తున్న పచ్చిమిర్చి కొద్దిగా సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ తీసుకున్నానండి నేను. అందులోకి వెల్లుల్లి నాలుగైదు రెప్పలు వెల్లుల్లి అయితే తీసుకున్నాను. అదే దాంతోపాటు నేనైతే కరివేపాకు కూడా మిక్సీలో వేసానండి. మిక్స్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా కరివేపాకు కూడా మిక్సీలో వేసుకొని పేస్ట్ అయితే చేసి పెట్టుకోవాలి. బీరకాయ ముక్కలు కాస్త అలా ఫ్రై ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని అయితే అందులో వేసేసేయాలి. వేసి బాగా కాసేపు అలా కలియబెట్టాలి మనము. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని మనం బీరకాయ ముక్కల్లో అయితే కలుపుకోవాలండి. కాసేపు అలా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఆయిల్లో అలా ఉడకనివ్వాలి. మనం నెక్స్ట్ దీని తర్వాత నెక్స్ట్ మనము కుక్కర్లో వేసి పెట్టాం కదండి కందిపప్పు, అలా త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంతవరకు ఉంచుకొని నెక్స్ట్ మనం కుక్ చేసిన కుక్ చేసి పెట్టుకున్నటువంటి దాల్ని అయితే మనం ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూడండి కాస్త అలా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనమైతే అలా కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ నేనైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే తీసుకున్నాను. సాల్ట్ తీసుకుని అలా ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసి పెట్టుకోవాలి. మిక్సింగ్ చేసుకొని నెక్స్ట్ నేనైతే పసుపు కూడా యాడ్ చేశానండి. పసుపు కూడా వేసుకొని అలా కాసేపు మిక్సింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే సాల్ట్ అండ్ పసుపు తీసుకుని ఒకసారి అయితే కలియబెట్టానండి. అలా కలుపుకున్న తర్వాత కాస్త ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉంచాలి. ఉంచిన తర్వాత మనం కుక్కర్లో వేసి పెట్టుకున్నటువంటి పప్పునైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేయాలండి. కొద్దిగా హై ఫ్లేమ్లో పెడితే మాడిపోద్ది, అడుగంటిపోద్ది. సో నెక్స్ట్ మనం చేయాల్సింది పప్పు అయితే యాడ్ చేసి పెట్టుకోవాలి. నేనైతే నెక్స్ట్ బీరకాయల్లోకి పప్పు అయితే యాడ్ చేస్తానండి. మనం కుక్కర్లో వేస్తాం కదా, ఆ పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. కాసేపు అలా కుక్ అవ్వనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా కుక్ అవ్వనివ్వాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కుక్ అవుతూ ఉండాలి. నెక్స్ట్ నేనైతే కొత్తిమీర యాడ్ చేస్తానండి. కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మరొకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి, కలుపుకోవాలి బాగా మొత్తం కలిసేటట్టుగా, పప్పు కలిసేటట్టుగా ఒకసారి అయితే కలుపుకోవాలి.
అలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనమైతే చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే ఇంగువ అయితే వేసానండి. కాస్త అలా ఇంగువ అయితే వేసేసాను. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే కుక్ అవ్వాలి. మనకు ఆ పప్పులో పైన ఫోమ్ కనిపిస్తుంది కదండి, ఆ ఫోమ్ పోయేంత వరకు కూడా మనకు ఉడకనివ్వాలి. ఆ ఫోమ్ పోయినట్లయితే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టు అని తెలిసిపోతుందండి. సో నెక్స్ట్ నేనైతే ధనియా పౌడర్ అండ్ పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేశానండి. నెక్స్ట్ నేను ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ధనియా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా అల్లం పేస్ట్ యాడ్ చేసినాను. అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే అలా కుక్ అవ్వనివ్వాలి. అలా ఉడకనిచ్చిన తర్వాత నెక్స్ట్ మనం వాటిలోకి అయితే ఇంగువ అయితే తీసుకోవాలండి. పైన మనకు కనిపిస్తున్నటువంటి ఆ ఫోమ్ అంతా పోయేంత వరకు కూడా మనం ఉడకనివ్వాలండి. ఆ ఫోమ్ పోయినట్లయితే మనకి పప్పు అనేది ఉడికిపోయినట్టు అని తెలిసిపోతుంది. నెక్స్ట్ నేనైతే పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను. పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకుని మరొకసారి అయితే మిక్సింగ్ కలియబెట్టుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలండి. ఫ్యూ మినిట్స్ అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం బాగా మిక్సింగ్ అయితే చేస్తున్నానండి. మొత్తం కలుపు మొత్తం కలుపుకోవాలి, మిక్సింగ్ కావాలి. నెక్స్ట్ నేనైతే ఇంగువ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంగువ యాడ్ చేసుకొని మరొకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి. నేను లాస్ట్లోకి నేను కొద్దిగా అయితే నిమ్మరసం కలిపానండి. నిమ్మరసం కలిపితే టేస్ట్ బాగుంటుంది అనేసి నేనైతే లాస్ట్లోకి నిమ్మరసం అయితే కలిపాను. నిమ్మస నిమ్మరసం కలుపుకొని బాగా కలుపుకోవాలి. టోటల్ నిమ్మరసం కలిసేటట్టుగా పప్పులో మొత్తం ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేశాను. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సినటువంటి beerakayapappu అనేది రెడీ అయిపోతుందండి. ప్లీజ్ అందరు వీడియో చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all of you.